Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. మిత్రులారా, వలసలు ఈ పదానికి అర్థం మీకు తెలిసే ఉంటుంది. సాధారణంగా ప్రజలు ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి వలసలు వెళ్తూ ఉంటారు. సాధారణంగా ప్రజలు ఉన్న చోట పని దొరక్క సంసారం గడవడానికి కడుపు చేత పట్టుకొనేసి వేరే ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. అది వారి బ్రతుకు తెరువు కోసం. ఇంకా కొంతమంది విదేశాలకు కూడా వలస వెళ్తుంటారు. ముఖ్యంగా దిగువ మధ్య తరగతి వారు, నిరుపేద ప్రజలు గల్ఫ్ దేశాలకు వలస వెళ్ళడం ఏనాటి నుంచో ఉంది. ఇప్పుడు క్రొత్త రకం వలసలు అనేవి మనకి కనిపిస్తున్నాయి. దానికి ఏ పేరు సరిపోతుందో తెలీదు. రాజకీయ బ్రతుకు తెరువు కోసం, అధికార బ్రతుకు తెరువు కోసం కొంతమంది నాయకులు చేస్తున్న వలసలివి. అంటే రాజకీయ నాయకులు ఒక పార్టీ నుంచి మరొక పార్టీకి మారడం, అధికారం కోల్పోగానే అంతవరకు అంటగాగిన రాసుకు పూసుకు తీసి తిరిగిన ఆ పార్టీలలో వీరికి చాలా లోపాలు కనిపిస్తాయి. ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చవు. అంతవరకు ఆ పార్టీతో అంటకాగని ఈ నాయకులకు బోధి వృక్షం కింద కూర్చొని అప్పుడే జ్ఞానోదయం అయినట్లుగా పూసుకు తిరిగిన పార్టీలో సిద్ధాంతాలు నచ్చవు, అనేక లోపాలు కనిపిస్తాయి. మరి ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చినప్పుడు అంతవరకు అధికారం ఉన్నంత వరకు ఆ పార్టీతో రాసుకు పూసుకు ఎందుకు తిరిగినారు? అప్పుడే కొత్తగా వీరికి జ్ఞానోదయం అయ్యిందా? అంటే అక్కడ వీరికి కనిపించింది సిద్ధాంతాల, అధికారమా? అధికారం కోల్పోతానే ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చడం లేదు పాపం వీరికి. అన్ని సంవత్సరాలు నచ్చిన అవే సిద్ధాంతాలు అధికారం కోల్పోగానే ఒక్కసారిగా జ్ఞానోదయం అయిపోతుంది ఇలాంటి నాయకులకు. ఇక అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తులను నానా రకాలుగా విమర్శించడం, నానా రకాలుగా ఇబ్బందులు పాలు చేయడం. మరి ఒక్కసారిగా అధికార మార్పిడి జరుగుతానే ఎదుటి పక్షంలో ఉన్న పార్టీలో వీరికి అనేక సుగుణాలు కనిపిస్తాయి. అప్పుడే వారికి జ్ఞానోదయమైంది. అందుకే ఆ పార్టీలోకి వలసలు మొదలవుతాయి. అంటే ఇక్కడ వారికి కనిపిస్తోంది పార్టీ సిద్ధాంతాలు కాదు, అధికారమే కనిపిస్తోంది. కనీసము ప్రజలు ఏమనుకుంటారు అనే జ్ఞానము కూడా వీరికి ఉండదు. అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి ఈ వలసలు జరుగుతూ ఉంటాయి.
కేవలం అధికారం మీద ధ్యాస తప్ప ప్రజల యొక్క బాగోగులు, ప్రజల యొక్క సంక్షేమము ఇలాంటి వారికి పట్టదు. దయచేసి క్రొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వానికి ఒక ఒక విజ్ఞప్తి. ఇప్పుడు ఇలాంటి జంపు జిలానీలు, గోడ మీద దూకుడాలు ఎక్కువగా అవుతున్నాయి. అంతవరకు అనేక అవినీతి అక్రమాలు చేసిన ఈ నాయకులు తమ పబ్బము కాపాడుకోవడానికి, తమ అవినీతి కేసులను రక్షించుకోవడానికి ఏ పార్టీలో అధికారం ఉంటే ఆ పార్టీ పక్కనకి చేరుతున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వము ఇలాంటి వ్యక్తులపైన జాగ్రత్తగా ఉండండి. వారి అవినీతిని ఉపేక్షించద్దు. అలాంటి వారిని అసలు దగ్గరకు రానివ్వద్దండి. ఒకవేళ పార్టీలో చేరాలి అనుకుంటే వారికి ఐదు సంవత్సరాల వరకు ఎలాంటి బాధ్యతలు, పదవులు అప్పగించద్దండి. వాళ్ళ అక్రమాల మీద కూడా చర్యలు ఉంటాయి అని చెప్పండి. ఇలాంటి వాటికన్నిటికీ కూడా వారు ఒప్పుకుంటేనే పార్టీలో చేర్చుకోవడానికి అనుమతి ఇవ్వమని కూటమి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి నా ఈ సూచనను గమనించండి. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ కామెంటు తెలపండి. సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దండి. నమస్తే ఫ్రెండ్స్.